కేంద్ర మంత్రి Bandi Sanjay కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీపై మండిపడ్డారు. గచ్చిబౌలి డివిజన్ గౌలిదొడ్డిలో జరిగిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రిజర్వేషన్లపై రాహుల్ గాంధీ నోటికి వచ్చినట్లు మాట్లాడడం కరెక్ట్ కాదని, విదేశాల్లో భారత ఎన్నికల వ్యవస్థను రాహుల్ విమర్శించడం దారుణమని బండి మండిపడ్డారు. అలాగే కేసీఆర్ కుటుంబాన్ని జైల్లో వేయడం సీఎం రేవంత్ కు సాధ్యం కావడం లేదని, కేసీఆర్ ఢిల్లీ వెళ్లి కాంగ్రెస్ పెద్దలతో మాట్లాడుకుని వచ్చారని ఆరోపించారు. అలాగే రాష్ట్రంలో పలు జిల్లాల్లో వరదలు వచ్చి జనం అల్లాడుతుంటే కేసీఆర్ ఎందుకు బయటకు రావడం లేదని ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో Congress Party ఇచ్చిన 6 గ్యారంటీల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి హైడ్రా పేరుతో కాంగ్రెస్ డ్రామాలు ఆడుతుందని Bandi Sanjay ఆరోపించారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు కలిసి పోటీ చేసినా బీజేపీని ఓడించడం అసాధ్యమని తెలిపారు. బీజేపీ విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరని కేంద్ర హోం సహాయక మంత్రి Bandi Sanjay అన్నారు.
జిహెచ్ఎంసీ ఎన్నికల్లో నెక్స్ట్ మూడు పార్టీలు కలిసి పక్క పోటీ చేస్తాయి. మూడు కాదు, 100% జిహెచ్ఎంసీ మనం గెలుస్తాం. ఈసారి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎంఐఎం పార్టీ ఆనవాళ్ళు లేకుండా చేస్తాం, రాసి పెట్టుకోని. ఎంఐఎం పార్టీని ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టే బాధ్యత ఈసారి భాగ్యనగర్ ప్రజలది, మీ అందరు. అనేక మంది కార్యకర్తలను జైల్లో పెట్టినటువంటి దుర్మార్గుడు కేసీఆర్. అనేక మంది కార్యకర్తలు నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి రౌడీ షీట్స్ ఓపెన్ చేసి, కమ్యూనిటీ షీట్లు ఓపెన్ చేసి వాళ్ళ రౌడీకి అలా జైలుకు ఉన్నటువంటి దుర్మార్గుడు కేసీఆర్. అందుకే ఇష్టపడతామన్న కేసీఆర్. revanth reddy చేతనైతలేదన్న.